ఓదార్పు కోరుకుంటే నీ ఒంటరితనాన్ని నువ్వే వెతుక్కుంటున్నావని అర్థం. ఎవరో వస్తారని ఎదురు చూస్తున్నావంటే నిన్ను నువ్వే చంపేసుకుంటున్నావని అర్థం. మనకెందుకు అనుకున్నావంటే నీ పిరికితనాన్ని నువ్వే అంగీకరిస్తున్నట్టు అర్థం. అన్నీ తెలిసి అక్కడే నిలబడిపోయావంటే నీ బద్ధకానికి నువ్వే సాక్ష్యం. నువ్వు చెప్పే నీతులు నువ్వు పాటించలేదంటే అవి చచ్చు మాటలని అర్థం. అర్థం లేని వాదనలతో సమయం గడుపుతున్నావంటే నీ జీవితం వ్యర్థం. ఏదైనా నీ నుంచే మొదలవుతుంది. ఆ మొదలే నిన్ను రాజును చేస్తుంది. ఓదార్పు కోరుకుంటే నీ ఒంటరితనాన్ని నువ్వే వెతుక్కుంటున్నావని అర్థం. ఎవరో వస్తారని ఎదురు చూస్తున్నావంటే నిన్ను నువ్వే చంపేసుకుంటున్నావని అర్థం. మనకెందుకు అనుకున్నావంటే నీ పిరికితనాన్ని నువ్వే అంగీకరిస్తున్నట్టు అర్థం. అన్నీ తెలిసి అక్కడే నిలబడిపోయావంటే నీ బద్ధకానికి నువ్వే సాక్ష్యం. నువ్వు చెప్పే నీతులు నువ్వు పాటించలేదంటే అవి చచ్చు మాటలని అర్థం. అర్థం లేని వాదనలతో సమయం గడుపుతున్నావంటే నీ జీవితం వ్యర్థం. ఏదైనా నీ నుంచే మొదలవుతుంది. ఆ మొదలే నిన్ను రాజును చేస్తుంది.